హలో ఎవ్రీవన్, ఈరోజు నేను ఉల్లకాడ శనగపిండి పకోడీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఉల్లకాడని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలోన కట్ చేసుకున్న ఉల్లకాడ ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గరం మసాలా గుండా, గుప్పుడు కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకున్న పిండిని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 10 నిమిషాల ముందు కలిపి పెట్టుకున్న పిండిని హీట్ అయిన ఆయిల్లో పకోడీలా వేసుకోవాలి. అలా వేసుకున్న మధ్య మధ్యలో కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఉల్లకాడ శనగపిండి పకోడీ రెడీ.